నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఓటర్ల అవకతవకలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమం. కాకినాడలో మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు. పాస్టర్ల గౌరవ వేతనాలు విడుదల చేసేందుకు సహకరించండి. రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబును కలిసి వినతి పత్రం అందజేసిన ఏపీ క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర నాయకులు. ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయడంపై టీడీపీ హర్షం. గూగుల్ డేటా సెంటర్ వల్ల సుమారు రెండు లక్షల మంది స్థానిక యువతకి ఉపాధి అవకాశాలు లభించనున్నాయని వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్ వల్ల ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ సుమారు రెండు లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయని టీడీపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్, ఎంపీ సానా సతీష్ బాబు, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మలు మాట్లాడుతూ గూగుల్ సంస్థను విశాఖకు తీసుకురావడానికి సీఎం చంద్రబాబు, IT మంత్రి లోకేష్ గత పదమూడు నెలలుగా ఎంతో కృషి చేశారని తెలిపారు. లక్ష ముప్పై ఐదు కోట్లతో ఏర్పాటు చేయనున్న ఈ డేటా సెంటర్ ద్వారా ప్రత్యక్షంగా లక్ష మందికి, పరోక్షంగా మరో ఎనభై వేల మందికి ఉపాధి లభిస్తుందని చెప్పారు. గత ప్రభుత్వం కక్షపూరిత విధానాల వల్ల రాష్ట్రానికి పెట్టుబడులు రాలేదని, పది లక్షల కోట్ల అప్పులు మిగిలాయని విమర్శించారు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు తన పరిచయాలను ఉపయోగించి పెట్టుబడులను రాష్ట్రానికి రప్పిస్తున్నారని, సంక్షేమాన్ని కొనసాగిస్తున్నారని నేతలు పేర్కొన్నారు. మంత్రి లోకేష్ చొరవతో ఇప్పటి వరకు రాష్ట్రంలో పది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద ప్రాజెక్టుగా గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చేసిన కృషి ప్రశంసనీయమని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు వాసిరెడ్డి యేసుదాసు, నురుకుర్తి వెంకటేశ్వరరావు, సుంకర పావని, ఎండి జాహీరుద్దీన్ జిలానీ, చెప్పిడి వెంకటేశ్వరరావు, భోలా కృష్ణమోహన్, కాకరపల్లి చలపతి, మేకా లక్ష్మణమూర్తి, ఆళ్ల బాలకృష్ణ, దేవు వెంకన్న, తలాటం హరీష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిన్న ఒక మర్చిపోలేని రోజు. ఎందుకంటే మనకి ఒక అతిపెద్ద పరిశ్రమ పదిహేను బిలియన్ డాలర్లతో, అంటే లక్ష ముప్పై ఐదు వేల కోట్లతో ప్రపంచంలో ఎక్కడా లేనిది, భారతదేశ చరిత్రలో ముందెన్నడూ ఇంత ఇన్వెస్ట్మెంట్ రాలేదు ఒకేసారి. అటువంటి ఇన్వెస్ట్మెంట్ మన ఆంధ్ర రాష్ట్రానికి రావటం, అది మన వైజాగ్ ప్రాంతంలో రావటం, దీని వెనక నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ నారా లోకేష్ గారి కృషి. సంవత్సరం మీద ఒక నెల, పదమూడు నెలల పాటు ఈ ప్రాజెక్ట్ తీసుకురావాలని వారు ఎంతో ప్రయత్నించి చివరికి మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్పట్నానికి తీసుకొచ్చి మనకి ఒక వారం రోజుల ముందే దీపావళి సంబరాలు చేసుకునే విధంగా చేయగలిగారు. దీనివలన మనకి లక్ష ఎనభై రెండు వేల మందికి ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు వస్తాయి. అంతేకాకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా దీనివలన వచ్చే ట్యాక్స్ రూపంలో కానీ ఇంకోటి కానీ చాలా మార్పులు వస్తాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా శుభదినంగా చెప్పవచ్చు. ఇటు.
పదిహేను నెలల క్రితం ఈ రాష్ట్రం అంతా బాబోయ్ జగన్ అని అందరికీ భయంతో బతికేవారు. ఈవేళ శబాష్ సిబిఎన్, శబాష్ లోకేష్ అంటున్నారు. ఎంచేతంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు యువకులు ఉద్యోగాలు లేక పడే ఇబ్బందులు, తల్లిదండ్రుల ఇబ్బందులు తెలుసుకుని ఈరోజు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఒక సదుద్దేశంతో పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఇప్పటికి పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి వివిధ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో. అన్నిటికంటే గర్వకారణం ఏంటంటే గూగుల్కి సంబంధించి లక్షా ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడి, మరి లక్ష ఎనభై ఎనిమిది వేల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఒక మా ఒక సామాన్యమైన విషయం కాదు. అది కూడా మన విశాఖపట్నంలో మరి ఈ ప్రాంతం మొత్తం రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకి అందరికీ కూడా విశాఖపట్నం ఒక సాఫ్ట్వేర్ హబ్గా మరి ఏదైతే హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశారో ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో మరి అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు.